ఇక్కడ ఉన్నటువంటి వేదికపై ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సంఘాల నాయకులుగా పనిచేసినటువంటి పెద్దలందరూ 2014 కన్నా ముందు, 2014 కన్నా ముందు తెలంగాణ జేఏసీలో స్టీరింగ్ కమిటీ సభ్యులు, ఇప్పుడు కోదండరామ్ గారు కన్వీనర్గా, అప్పుడున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో స్టీరింగ్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ, బయటి వాళ్ళు కారు. అప్పట్లో ఆ జేఏసీలో టిఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, న్యూ డెమోక్రసీ పార్టీ ఉంది, కొంతకాలం టీడీపీ పార్టీ కూడా ఉంది. అది పొలిటికల్ జేఏసీగా మేము ఏర్పాటు చేసుకున్నటువంటి జేఏసీ, అది పొలిటికల్ జేఏసీగా లక్ష్యం, ఏకైక లక్ష్యం తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత 2014 ఫిబ్రవరిలో బిల్లు పాస్ అయిన తర్వాత మాలాంటి వాళ్ళని కూర్చొని ఈ జేఏసీని కొనసాగిస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం ఉండే. ఎందుకు అంటే రాష్ట్రాన్ని సాధించినాక కూడా పునర్నిర్మాణం కూడా ఇది వాచ్ డాగ్ లాగా జాయింట్ యాక్షన్ కమిటీ ఉండాలని అప్పట్లో మేము కోరుకున్నాం. కానీ వివిధ కారణాల ద్వారా ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల తర్వాత వివిధ పార్టీలలో పోటీ చేసారు మా జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్నటువంటి స్టీరింగ్ కమిటీ సభ్యులు. అది కార్యరూపం దాల్చలేదు. దాదాపు దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము జేఏసీ అని పునర్జీవం చేసుకోవట్లేదు, కానీ ఆ పేరు జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకోవడం లేదు. కానీ ఇది తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీగా ఎంప్లాయీస్, టీచర్స్, వర్కర్స్, అవి ఆర్టీసీ వర్కర్స్ కావచ్చు, సింగరేణి వర్కర్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ కావచ్చు, పెన్షనర్స్ కావచ్చు, అందరికీ ఒక వాయిస్ లాగా ఉండాలి అని ఒక లక్ష్యంతో ఇవాళ Telangana Employees Coordination Committee, Pensioner Coordination Committee దీన్ని రివైవ్ చేసుకున్నాం. ఆ రోజు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఇది ఇంకొక రూపం అంతే తప్ప జేఏసీ పేరుని మేము వాడుకోవడం లేదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇంతకుముందు పెద్దలందరూ చెప్పినట్టుగా ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వేదిక కాదు. దయచేసి వివిధ రాజకీయ పార్టీలో ఉండొచ్చు. ఇప్పుడు నేను బీజేపీలో ఉన్నాను, నాతో పాటు ఆదినారాయణ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బీజేపీలో ఉన్నారు, మా మిత్రులు కొంతమంది కాంగ్రెస్ లో ఉన్నారు, మా స్వామి గౌడ్ అన్న, శ్రీనివాస్ గౌడ్ అన్న, దేవిప్రసాద్ అన్న, మిగతా మిత్రులు బీఆర్ఎస్ లో ఉండొచ్చు. పార్టీలు వేరు, ఎవరి పార్టీలో వాళ్ళ లక్ష్యాలతో ఉండొచ్చు. కానీ మరొక్కసారి ప్రజలకు సంబంధించినటువంటి, ముఖ్యంగా ఎంప్లాయీస్ సంబంధించిన ఇష్యూస్ తో పాటు, టీచర్స్ ఇష్యూస్ తో పాటు, పెన్షనర్స్ ఇష్యూస్ తో పాటు, ఆర్టీసీ ఉద్యోగులతో సమస్యలతో పాటు, సింగరేణి ఉద్యోగుల సమస్యలతో పాటు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ఉద్యోగులతో పాటు ఇప్పుడున్నటువంటి సంఘాలకి Telangana employee joint action committee ఉన్నటువంటి టీఎన్జిఓ సంఘం కావచ్చు, గెస్టెడ్ అధికారుల సంఘం కావచ్చు, టీచర్ సంఘాలు కావచ్చు, వివిధ సంఘాలకు వారికి అండగా ఉండడానికి మాత్రమే ఈ కోఆర్డినేషన్ కమిటీ పనిచేస్తుంది. వారికి సలహాలు సూచనలు ఇస్తూనే, వారు చేస్తున్నట్టు పోరాటానికి నైతిక మద్దతు ఇస్తూనే, వారు మాట్లాడలేని అంశాలు కొన్ని కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి వాళ్ళ సర్వీస్ ఆర్గనైజేషన్స్ కి వారు మాట్లాడలేని విషయాలు మా తరపున మాట్లాడాల్సిన అవసరం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ Telangana employees coordination committee ఏర్పడ్డాం.
ఈ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ భవిష్యత్తులో తెలంగాణకి ఒక వాచ్ డాగ్ లాగా దీన్ని ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఏ పార్టీ అధికారంలో ఉండని, బీఆర్ఎస్ అధికారంలో ఉండని, కాంగ్రెస్ పార్టీ అధికారం, బీజేపీ అధికారంలో, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజల గొంతై ప్రజల సమస్యల పైన ఒకసారి మా అభిప్రాయాన్ని, మాకున్న అనుభవాన్ని ప్రజల వైపు నిలబడి వారి సమస్యల పైన మాట్లాడడానికి లక్ష్యంగానే ఇలా ఇవాళ Telangana Employees Joint Action Committee ఏర్పడ్డది. ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పారు. ఇప్పుడున్నటువంటి సమస్యలు, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎంప్లాయీస్ ఇష్యూస్ ఉన్నాయో వారు మాట్లాడిన మాటలు కొంత అనుచితమైనటువంటి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడండి. మీరు సంఘాలుగా ఉన్నటువంటి నాయకులు పిలిపించి మాట్లాడి వెంటనే పరిష్కారం చేయండి. ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడండి తప్ప రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బహిరంగ చెప్పడం ద్వారా అది రాష్ట్రానికి నష్టం, ప్రజలకు నష్టం, పెట్టుబడులు రావు. ఇట్లా ఉండాలి ప్రభుత్వం అంటే. నా వల్ల కాదు అని చేతి ఓపెన్ చేసి చూస్తే అది చాలా తీవ్రమైన నష్టం ప్రజానీకానికి ఉంటుంది. కాబట్టి దయచేసి అట్లాంటి మాటలు మాట్లాడకుండా ఎంప్లాయీస్ న్యాయమైనటువంటి డిమాండ్లను వెంటనే పరిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.